నమస్తే, నేను doctor Kapila SNEHA HOMEOPATHY senior consultant. ఈ ఎపిసోడ్లో వ్యాట్స్ పులిపిర్లు గురించి, ఫేషియల్ వ్యాట్స్, నెక్ వ్యాట్స్ గురించి చెప్పుకుందాం. ఫేషియల్ వ్యాట్స్ ఎక్కువగా చూసుకున్నట్లయితే ఐలిడ్స్లో, లిప్స్లో, చీక్స్లో, చిన్లో కనిపిస్తుంటాయి. ఇవి ముఖ్యంగా మూడు రకాలు: common warts, flat warts, filiform warts. Common warts అంటే రఫ్ రేజ్గా స్కిన్ స్కిన్ కలర్ టోన్ కలర్లో ఉంటుంది. ఫ్లాట్ వ్యాట్సెస్ అంటే స్మూత్ సాఫ్ట్గా ఎక్కువ ఇంకా డార్కిష్ కలర్లో ఉంటుంది. ఫిలిఫామ్ అంటే ప్రొజెక్షన్స్, మన ఫింగర్ లైక్ ప్రొజెక్షన్స్ లాగా అగుపడుతూ ఉంటాయి. ఇవి ఎక్కువగా నెక్ రీజియన్లో, చిన్ రీజియన్లో, ఇయర్ లేటరల్ సైడ్ ఆఫ్ చీక్స్లో కనిపిస్తుంటాయి. దీంట్లో సిమ్టమ్స్ ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే కాస్మెటిక్ కన్సర్నే. నెక్ వ్యాట్స్లో filiform, flat warts, flat type, filiform type, flat type, skin tags లాంటివి ఎక్కువ చూస్తుంటాము. వీటిలలో అసలు సిమ్టమ్ అనేది ఉండదు. నార్మల్గా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా జన్యుపరంగా వచ్చినట్లయితే పూర్తిగా నైంటీ నైన్ పర్సెంట్ పూర్తిగా నిర్ధారించవచ్చు. దాంతోపాటు టెండెన్సీ పరంగా చూసుకున్నట్లయితే మెడోరినము, యాంటీమ్ క్రూడ్, తూజా, కాస్టికమ్ లాంటి మెడిసిన్స్తో పాటు పూర్తిగా నియంత్రించవచ్చు. దీనికి పాటించాల్సిన సూచనలు ఎక్కువగా వాటర్ కన్సంప్షను, ఇంకా లీఫీ వెజిటేబుల్స్, నట్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ, మన అలోవెరా జెల్ అప్లై చేస్తూ, దాంతోపాటు యాపిల్ సిడార్ ఇంకా water one is to one ratio పెట్టి కలిపి పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేసి పూర్తిగా డ్రై అయ్యేంత వరకు వదిలేసి తర్వాత రిన్స్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఎలక్ట్రోలై వాటర్ కన్సంప్షన్ ఎక్కువ తీసుకోవడము మంచిది. ధన్యవాదాలు.